ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి మండలి జయంతి ఉత్సవంలో భాగంగా మా కృష్ణ ఉన్నడు మేమంతా ఉన్నాము ఒకటే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మేము ఇవాళ మీరు సమగ్ర కులదల చేస్తామని నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి రామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా మీరు చెప్పి ఉన్నారు చెప్పి మీరు అధికారంలోకి వచ్చి ఈ ఎనిమిది నెలలు అయితే ఉన్నది మీరు ఏం గాడిద పాలు గాడిద కాస్తు మీరు మరి ఏం చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మీరు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైన విషయము మీరు మర్చిపోయి ఈ కులగణి వాయిదా వేస్తూ నలభై రెండు శాతం విజయనగరం ఇవ్వకుండానే స్థానిక సంస్థలు ఇది జరపడం కోసం ప్రయత్నం చేస్తున్నారు ఒక వైపు రాహుల్ గాంధీ గారు దేశంలో కులగణన చేస్తాము కులగణ చేయడం ద్వారా ఈ దేశంలో సామాజిక న్యాయాన్ని కల్పిస్తామని చెప్పేసి అందరు ఎవరింత ఉంటే అంత వాటా ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు నిన్నటికి నిన్న పార్లమెంట్ లో చెప్పిండ్రు పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు చాలా గంటా బాధాయించి చెప్తా ఉన్నారు మేము కులగల చేస్తాము ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై శాతం పరిమితిని ఎత్తేస్తాము తెలిసి పెంచామని చెప్తా ఉన్నారు కానీ రేవంత్ రెడ్డి గారు మీరేం చేస్తా ఉన్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో మీ రాహుల్ గాంధీ గారేమో ఆమెను శ్రీ నిర్మలా సీతారామన్ ప్రశ్నిస్తున్నారు అమ్మ బడ్జెట్ తయారీలో ఇరవై ఇరవై మంది ఉంటే ఆ ఇరవై మంది అగ్రకులాలే ఉన్నారు మేము మేము ఎస్సీ ఎస్టీ బీసీ లేరని రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు పాయసాన్ని అందరికి పంచరా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు నేను అడుగుతా ఉన్నాను రాహుల్ గాంధీ గారు మరి మీ ముఖ్యమంత్రి పాయసాన్ని ఎవరికి పంతున్నాడు మాకు ఎస్సీలకు మా ఎస్టీలకు మా బీసీలకి పాయసాన్ని పంచడా వాళ్ళు మాత్రమే తింటారా వాళ్ళు కాంట్రాక్టర్లు కోమటిరెడ్డి జానారెడ్డిలు ఆ కుటుంబాలు మాత్రమే పంచుకుంటాయా ఆ పాయసం మాకు పంచరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము చివరి ఒకటే మాట చెప్తా ఉన్నాము ఈ దేశంలో మీరు కులగణ చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది చేయాలి స్థానిక సంస్థలు నలభై రెండు శాతం జరిగే ఇస్తామని చెప్పి నలభై రెండు శాతం జర్స్ ఇవ్వాలి ఇవ్వకుండా మీరు మీనా మేషాలు లెక్క పెడితే ఈ రాష్ట్రం అగ్నికుండమైతే అని చెప్పేసి మా కృష్ణ నాయకత్వంలో భవిష్యత్ కాల్చన ప్రకటిస్తాము మేము చెప్తా ఉన్నాం ఈ తెలంగాణలో ఇది బీసీల యొక్క చావరేవో తేల్చుకునే పోరాటము ఇది అంతిమ పోరాటము ఈ అంతిమ పోరాటంలో కులకర్ల కోసం పోరాటంలో స్థానిక సంస్థల్లో మన వాటాను పొందడం కోసం జరిగిపోవటంలో బీసీలంతా ఐక్యంగా రావాలని చెప్పేసి ముఖ్యంగా నల్వొండ బిడ్డలంతా కూడా రావాలని చెప్పేసి లేకపోతే జరగబోయే పరిణామాలకి ఈ కొమటి జానరెడ్డిలు రేవంత్ రెడ్డిలు బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాయి